అందరికీ నమస్కారం అండి. తేదీ 26/7/2024. వరంగల్ వ్యవసాయ మార్కెట్ ధరలు. పత్తి 7,150 రూపాయలు, మక్కలు బిల్టీ 2,705 రూపాయలు, సూకపల్లికాయ 5,900, పచ్చి పల్లికాయ 5,350, పసుపు 13,479 రూపాయలు, ఏసీ మిర్చి ఎండుమిర్చి తేజ మిర్చి 18,500, 341 మిర్చి 13,400, వండర్ హాట్ మిర్చి 14,500, 5531 మిర్చి 12,000 రూపాయలుగా 26వ తారీఖు 7/2024లో నమోదు కావడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు. Thank you.